యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం గోశాల వద్ద గోల వద్దు, గో గో అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. ఇదే ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురికి ఇదే వీడియో పంపిస్తే పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. తిరుమల తిరుపతి దేవస్థానం గోశాల పెద్ద గోలగా తయారు అయ్యింది. పోలీసులు ఎంటర్ అయ్యారు. గోశాల వద్దకు ఇరువురు పార్టీలు చేరుకోవాలి అని కొందరు, రాద్ధాంతం చేయాలి అని కొందరు, శాంతి ర్యాలీ ఏర్పాటు చేయాలి అని, అసలు గుంపులు గుంపులుగా గోశాల వద్దకు రావద్దు అని అక్కడి ఎస్పీ హెచ్చరిస్తూ ఉన్నాడు. ఈ రోజు గోశాల వద్ద చాలా గొడవ చేసేందుకు కొంతమంది సిద్ధమవుతున్నారు, కొంతమంది శాంతి ర్యాలీ చేద్దామని కొంతమంది సిద్ధం అవుతూ ఉన్నారు. ఈ ఇరువురి తెలుగుదేశం ఆ తర్వాత వైకాపా నేతలను సర్దు మంచే పనిలో, సర్దు మణిగించే పనిలో పోలీసులు ఉన్నట్లు సుస్పష్టంగా అర్థం అవుతూ ఉంది. అందులో భాగంగా భూమా కరుణాకర్ రెడ్డిని హౌస్ అరెస్ట్ చేశారనే వాదన కూడా కొనసాగుతూ ఉంది. అటు తర్వాత ముఖ్యంగా తెలుగుదేశం నేతలు ఈ వీళ్ళని అడ్డుకోవాలనే ఉద్దేశంతో శాంతి ర్యాలీని ఏర్పాటు చేస్తూ ఉన్నట్లు సమాచారం. ఒకవైపు శాంతి ర్యాలీ, మరో మరోవైపు వైకాపా నేతలు గోశాల వద్దకు రావాలి అని, గోశాల వద్ద నిరసన తెలపాలి అని ఇరువురు ముఖ్యంగా గోశాల వద్ద రాద్ధాంతానికి తిరిగే దిగే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. గుంపులు గుంపులుగా రావద్దు అని గో గో అంటూ పోలీసులు హెచ్చరిస్తూ ఉన్నారు. చూద్దాం ఏం జరుగుతుందో గోశాల వద్ద. ప్రస్తుతం ఇదే ఇదే తిరుమల తిరుపతి దేవస్థానం ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ఇదే హాట్ టాపిక్ గా మారింది అన్నది నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.